ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రాముఖ్యతను పెంచుకోవడానికి మీరు పట్టుదలగా పనిచేయవలసి ఉంటుంది. ఈ రోజు మీరు చాలా ఓర్పుగా ఉండడం అవసరం. కఠినమైన మాటలు మాట్లాడడం వల్ల ఇంట్లో చాలా సమస్యలు వస్తాయి. ఇతరులను ఎవ్వరినీ మీ కుటుంబ విషయాలలో జోక్యం చేసుకోనివ్వకండి. కుటుంబ సమస్యలు బయట వ్యక్తికి వెళ్లడం వల్ల ఇంకా సమస్యలు పెరుగుతాయి. వైవాహిక జీవితంలో ఒకరిని ఒకరు అర్థం చేసుకుని మెలగడం చాలా అవసరం. వ్యాపార విస్తరణ సాధ్యం అవుతుంది. సంఘంలో పేరు ప్రతిష్టలు ఉన్న వారితో పరిచయం మీకు అన్ని విధాల లాభాన్ని చేకూరుస్తుంది. ఈ రోజు మీ వృత్తిలో మీరే రాజు, మీరే మంత్రి. మీ వ్యాపారంలో మిమ్మల్ని మించిన వాళ్ళెవ్వరూ ఉండరు. ధనలాభం ఉంటుంది. కొత్త స్త్రీలతో పరిచయాలు ఏర్పడతాయి. మనోవ్యాధితో బాధపడేవారు బయట అందరితోనూ తిరగడానికి ప్రయత్నించండి. మీ మనోవ్యాధి దూరం అవుతుంది. ఎందుకంటే నలుగురితోనూ కలవడంతో అందరి సమస్యలు మీకు తెలియడంతో అందరికీ ఉన్నాయి సమస్యలు, నాకే కాదు అని మీకు అర్థమయ్యి ధైర్యం వస్తుంది. మనోవ్యాధన పెట్టుకుంటే ఆరోగ్యం పాడవుతుంది. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. ధైర్యంగా ముందుకు సాగడం వల్ల మీరు కోరుకున్నది మీరు దక్కించుకోగలుగుతారు. ఈ రాశి వారి పరిహారం వచ్చి శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్లి దర్శించుకొని మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరాలని మొక్కుకోండి. మీకు వీలుంటే వెంకటేశ్వర స్వామికి తులసిమాల అర్పించండి. అంతా మంచి జరుగుతుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 5. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శివోహం ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమ శివాయ.